నగరంలోని బాలాజీరావుపేట పోలేరమ్మ టెంపుల్ ప్రాంతంలో జిల్లా టాస్క్ఫోర్స్ పోలీసులు స్పా సెంటర్పై రైడ్ చేసి ఒక విటుడు, ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. అందిన సమాచారం మేరకు బాలాజీరావుపేట బ్యూటీ పార్లర్ అండ్ స్పా పేరుతో మసాజ్ సెంటర్లు నిర్వహిస్తూ ఉన్నారు. జిల్లా ఎస్పీ ప్రత్యేక నిఘాతో టాస్క్ ఫోర్స్ టీం ద్వారా రైడ్ చేయించారు.
ఇప్పుడు దాకా ఉంది పైన. అందుకని రమ్మని పిలుస్తున్నాడు పైకి.
తీసా తీసాను. వెనకరా వెనకరా.
ఇబ్బంది.
వచ్చి ఓయ్ ఓయ్
ఒక్క నిమిషం అన్న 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 మీ తీరా ఆహా లేడన్న, తెలియదు మీ వాడు.
వస్తున్నాడు అయ్యో. ఆడికెళ్ళు. సాంబయ్య గారు సైడ్ రా. అది కాదు.
రోజు మనకి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ మన పోలేరం టెంపుల్కి ఆపోజిట్లో ఒక ఏదో ఒక బ్రోతల్ హౌస్ నడుపుతున్నారని చెప్పేసి తెలిసి రైడ్ చేయడం జరిగింది. దీనికి ఎటువంటి పేరు లేదు. లైక్ మన ఏరియాలో ఉన్న స్పా సెంటర్స్ అన్నీ కూడా మ్యా అన్నీ క్లోజ్ అయిపోయినాయి. స్పా సెంటర్లు ఎక్కడా లేవు. కానీ ఒకటి ఇల్లీగల్గా ఈ లైక్ బ్రోతల్ హౌస్ లాగా నడుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మేము రైడ్ చేయడం జరిగింది. ఈ రైడింగ్లో ఒక ఇద్దరు లేడీస్, ఒక విటుడు ఇక్కడ ఉన్నారు. ప్లస్ ఒక ఆర్గనైజర్ ఉన్నాడు. ఇంకో యాక్చువల్గా ఇది నడుపుతున్న ఆర్గనైజర్ వాళ్ళ ఫాదర్కి ఏదో బాగాలేదని హాస్పిటల్లో ఉన్నాడు. అతన్ని కూడా తీసుకొచ్చేసి అందరిపైన కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా మీ మీడియా మన మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఎక్కడైనా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కనుక జరిగినట్లయితే, జరుగుతున్నాయని మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే మా పోలీస్ దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఇటువంటి యాక్టివిటీస్ ఎక్కడా జరగకుండా నిరోధించగలము. లైక్ ఇదే కాదు, గాంజా కానీ ఇటువంటి బ్రోతల్ హౌస్ కానీ ఇక ఎక్కడైనా స్పా ముసుగులు ఇట్లాంటివి జరుగుతూ ఉన్నా కానీ మా దృష్టికి తీసుకువచ్చినట్లయితే వాటిని నిరోధించడానికి మా శాయశక్తులు ప్రయత్నిస్తామండి. Thank you. దీనిలో వచ్చేసి ఒక లైక్ కస్టమర్ ఒక అతను, ఆర్గనైజర్ ఒక అతను, ఇద్దరు లేడీస్ దొరికినారండి. ఎవరైతే మెయిన్ ఆర్గనైజర్ తీసుకుని నడిపిస్తా ఉన్నాడో అతను వాళ్ళ ఫాదర్కి బాగాలేదని హాస్పిటల్లో ఉన్నాడు. అతను కూడా దీనికి బాధ్యుని చేస్తూ కేసు నమోదు చేయడం జరుగుతుంది. Thank you.